హిమాచల్ ప్రదేశ్ ఇవన్నీ యాపిల్ తోటలు యాపిల్ తోటలకి షేడ్ నెట్ వేశారు వేసవ కాలం కదా నీడ రావడం కోసం చెట్ల మీద షేడ్ నెట్ వేశారు ఫాగు ఆపిల్ గార్డెన్స్ హిమాచల్ ప్రదేశ్ సిమ్లా ముసుగు వేసుకున్న యాపిల్ చెట్లు కుఫ్రీ కుఫ్రీ టౌన్ అదంతా కుఫ్రీ టూరిస్ట్ ప్లేస్ షేడ్ నెట్ కింద యాపిల్ తోటలు యాపిల్ తోటల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు వేసవి కాలంలో ఎండ తగలక